ప్రపంచంలో జన సైనికులు ఎక్కడున్నా మన తెలుగు రాష్ట్రాల వలసవాసులకు తీసుకొస్తారంటూ నిరూపితమైన కథ ఇది.
తంబయ్య బాబు గారు ఫోన్ నెంబర్ ఒకరిని అడిగండి. జనసేనకి సంప్రదించండి అమ్మ వాళ్ళని ఆయన
మిమ్మల్ని పంపించిన జనసేన నాయకులు ఎవరు అక్కడ మీతో ఉన్నారు? ఆల్రెడీ వీడియోలు కూడా వచ్చినాయి మా అధికారి న్యూస్.
కిషోర్ సార్ తర్వాత బొలిశెట్టి శ్రీరామ్. పాస్పోర్ట్ అది చేసి ఫైన్ అది కట్టి బాధ్యత మాది, మాకు ఇలా జనసేన నుంచి మాకు ఫోన్ వచ్చింది.
నమస్కారం, నా పేరు పొలిశెట్టి శ్రీరామ్. ఈవిడ పేరు చంద్రావతి గారు. ఈవిడ 6 సంవత్సరాల క్రితం మలేషియాకి నిమిత్తం రావడం జరిగింది. మలేషియాలో ఏజెంట్ చీట్ చేయడం వల్ల 7 సంవత్సరాల నుంచి ఏజెంట్ దగ్గరే ఉండి ఎటువంటి జీతం లేకుండా ఉండిపోవడం జరిగింది. ఈ నిమిత్తం జనవాణి కార్యక్రమంలో వీళ్ళ ఊరు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జనవాణి టీం తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు బొత్స శ్రీనివాస్ గారు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. మలేషియా జనసైనికుల్ని ఎలాగైనా సరే ఆవిడని క్షేమంగా ఇండియా పంపించే విధంగా ఏర్పాటు చేయమని అడగ్గా మేము ఈవిడ్ని ఆవిడ ఇండియన్ ఎంబసీ హాస్పిటల్లో జాయిన్ చేసి తర్వాత ఈవిడికి పాస్పోర్ట్ ఉందా లేదని కనుక్కున్నాము. కాకపోతే ఈవిడ దగ్గర పాస్పోర్ట్ లేదు, ఎటువంటి డబ్బులు కూడా లేవని తెలిసింది. సో తర్వాత మేము వైట్ పాస్పోర్ట్ అరేంజ్ చేసి వీసా నిమిత్తం, ఫైన్ నిమిత్తం, అలాగే ఈవిడ ఇండియా రావడానికి అదే ఖర్చులు అన్నీ కూడా మేము మలేషియా జనసైనికుల ద్వారా ఏర్పాటు చేసి ఈవిని ఈరోజు ఇండియా పంపించడం జరుగుతుంది. దీని నిమిత్తం యలమంచిలి ఎమ్మెల్యే గారు సుందరపు విజయ్ కుమార్ గారు, అలాగే గిరిధర్ గారు ఎన్ఆర్ఐ సింగపూర్ జనసేన, అలాగే మన మలేషియా జన సైనికులు ఆర్థికంగా ఎంతో సహాయం చేశారు. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జనవాణి లాంటి కార్యక్రమం చేయాలంటే అది ఓన్లీ మన పవన్ కళ్యాణ్ గారికి సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎన్నో మన పార్టీ తరఫున చేయాలని కోరుకుంటూ జై జనసేన.
చంద్రావతి అని ఒక అమ్మాయి మలేషియాకి వెళ్ళింది జాబ్ చేయడానికి 6 సంవత్సరాల క్రితం. మరి ఆ అమ్మాయిది పాస్పోర్ట్ పోయింది, అక్కడే జైల్లో వేసే పరిస్థితి, హాస్టల్లో జాయిన్ చేశారు. అక్కడి నుంచి రిప్రజెంటేషన్ పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్కి వచ్చింది. ఆ రోజు నేను డ్యూటీలో ఉన్నాను. ఆ డ్యూటీలో ఉన్న సందర్భంలో కలెక్టర్ గారికి తెలియజేశా, ఎస్పీ గారికి చెప్పాం, ఎంఆర్ఓ గారికి చెప్పాం, కానీ వాళ్ళు ఏం పని చేయలే.
కానీ మన జన సైనికులు, ఎన్ఆర్ఐ జన సైనికులు, సింగపూర్లో ఉన్న జన సైనికులు, మలేషియాలో ఉన్న జన సైనికులు మళ్ళీ పాస్పోర్ట్ తీసుకొచ్చి 3 రోజుల్లో రాబోతా ఉంది. మరి ఆ అమ్మాయి ప్రాణం కాపాడిన ఘనత పవన్ కళ్యాణ్ గారికే దక్కుద్దని తెలియజేస్తా ఉన్నా. ఆయన చెప్పిన ప్రతి విషయాన్ని తూచా చెప్పకుండా పనిచేస్తా ఉన్నాం.
హాయ్, హలో, నమస్తే. నేను మీ అధికార్ న్యూస్ స్టూడియో నుండి. ఈరోజు పొట్టకూటి కోసం విదేశాలకు వెళ్ళి సుమారు 6 సంవత్సరాలు నరక యాతన అనుభవించి జన సైనికుల మద్దతుతో ఇండియా చేరిన గంగులగుత్తి చంద్రావతి, ఆమెతో మనం ప్రత్యేక ఇంటర్వ్యూ తీసుకోవడానికి స్టూడియోలో రావడం జరిగింది. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రపంచంలో జన సైనికులు ఎక్కడున్నా మన తెలుగు రాష్ట్రాల వలసవాసులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తీసుకొస్తారంటూ నిరూపితమైన కథ ఇది. దీనికి నిదర్శనం ఈ యొక్క చంద్రావతి. అసలు ఆ గల్ఫ్లో ఏం జరిగింది, అసలు తిను గల్ఫ్ ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, 6 సంవత్సరాల పాటు మలేషియాలో ఇరుక్కుపోవడానికి గల కారణం ఏంటి, మీరు జనసేన తలపెట్టిన జనవాణి కార్యక్రమానికి ఫిర్యాదు ఏ రూపంలో పంపించారు, ఈ మహిళ మాటల్లోనే విని తెలుసుకుందాం. నమస్తే అండి. ఇప్పుడు మీరు గత 6 సంవత్సరాలుగా మలేషియాలో ఇరుక్కుపోవడానికి కారణం ఏంటి, ఏ పని మీద మీరు మలేషియా వెళ్ళాల్సి వచ్చింది?
సార్, నా భర్త వదిలేసాడు సార్. నన్ను పెళ్లి చేసుకొని పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకొని ముగ్గురు పిల్లలు పుట్టాక నన్ను పట్టించుకోలేదు సార్. పట్టించుకోకుండా ఫస్ట్ వైపు సెకండ్ వైపు హైదరాబాద్లోనే ఉన్నాం సార్. ఒకే సొంత ఇంట్లోనే ఉన్నాం సార్. ఉంటే నన్ను చీప్గా చూడడం, నా పిల్లల్ని సరిగ్గా చూడకపోవడం అలా చేశారండి.
అంటే మీరు మీ భర్తకు రెండే వైఫా?
ఫస్ట్ వైపు ఉన్నదే సార్. ఆవిడ డైవర్స్ మీద సంతకం పెడితేనే ఆ కాగితం నా దగ్గర ఉంది సార్. డైవర్స్ మీద
మరి మిమ్మల్ని రెండో పెళ్లి చేసుకోవడానికి గల కారణం ఏంటి?
మగపిల్లోడు లేడని కంపల్సరీ ఆ ముగ్గురు ఆడపిల్లలండి. నాకు వారసుడు కావాలని నన్ను పెళ్లి చేసుకున్నారు సార్.
మీకు వారసుడు కలిగారు?
కలిగారండి. ఫస్ట్ పాప అండి, తర్వాత బాబు అండి, తర్వాత లాస్ట్ పాప పుట్టిందండి. ఫస్ట్ పాప అతనిలా ఉంటుంది కాబట్టి అతనికి కావాలంటండి, అతను ఓకే అన్నారు. తర్వాత బాబు నాకు మగ పిల్లలు కావాలి, నాకు వారసుడు కావాలనేసి ఆ ఇద్దరు పిల్లల్ని నేను పెంచుకుంటాను, లేదంటే నువ్వే పెంచుకుంటే నీ దగ్గర పెట్టుకో అంటే నా దగ్గర ఒక్క రూపాయి లేదండి. మాది మధ్య తరగతి కుటుంబాలు. కట్నం ఇచ్చి పెళ్లి చేయలేక మా నాన్న ఏదో భార్య ఉన్నంటి వాడికే ఇది కట్నం ఇవ్వలేక అతను కోరి వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నారు. గోల్డ్ గట్ట పెట్టారండి, 1,00,000 రూపాయలు గోల్డ్ తాడు నల్లబుసలు పెట్టారండి. ఘనంగా మా నాన్న అప్పు చేసి మరి గోపాల్ రెడ్డి గారి దగ్గర అప్పు చేసి 50,000 అప్పు చేసి మరీ పెళ్లి చేశారండి. నన్ను సరిగ్గా చూడకపోవడం, తిట్టడం, నేను ఇంట్లోని పని మనిషిలాగే నేను పని మనిషిలా పడి ఉంటావనే నేను తీసుకొచ్చుకున్నాను. నేను పెళ్లి చేసుకొని ఆవిడకి ఒంట్లో బాగోదు, ఫస్ట్ వైఫ్కి ఒంట్లో బాగోదు, ఆవిడ పని చేయలేదు ఇంట్లోని. నాకంటూ ఒక వారసుడు కావాలని నేను పెళ్లి చేసుకున్నాను.
మీకు డైవర్స్ అయిపోయినాయా? మీ భర్త వదిలేశారు అంటున్నారు కదా.
డైవర్స్ కోర్టు ద్వారా అయిపోయినాయండి.
ఆ తర్వాత మీరు డైవర్స్ అయిన, అదే కోర్టులో డైవర్స్ అయిన ఎన్ని నెలలకు మలేషియా వెళ్ళడం జరిగింది?
కొంచెం కోర్టుకు డబ్బులు పెట్టడం వల్ల నేను అప్పుల పాలు అయిపోయాను. నాకేమో పని చేయడానికి ఇంకో దిక్కునికి వెళ్ళి పని చేయాలంటే కోర్టు చుట్టూ తిరగడానికి కుదరదు, వాయిదాకి అటెండ్ అవ్వలేను నేను. అందుకని నేను ఏ పని చేయలేదు. అప్పు చేసుకొని నేను 80,000 అప్పు చేసుకొని ఒక రామాదేవి దగ్గర, రాజుల ఆవిడ దగ్గర, రామాదేవి దగ్గర వడ్డీకి తెచ్చుకొని కోర్టుకు తిరుగుతుంటూ 2 సంవత్సరాలు నేను ఇంట్లో ఖర్చులన్నీ నేనే సొంతంగా, ఒక తండ్రి చూడలేదు, తల్లి చూడలేదు, తమ్ముడు చూడలేదు, చెల్లి చూడలేదు, ఎవరి దగ్గర డబ్బులు లేవు. నేనే ఆ అప్పు చేసుకొని తిన్నాను. ఏదో మిషన్ కుట్టుకుంటూ బ్రతికాను ఇప్పుడు దాకానే. అప్పుడు లాస్ట్కి వచ్చి వడ్డీ పెరిగిపోయింది. నాకు వచ్చింది వడ్డీ అమౌంట్ పెరిగిపోయి 1,50,000 అయిపోయింది. అప్పుడు వాళ్ళు డబ్బు కట్టమని డిమాండ్ చేశారు. మేము ప్రామిస్ నోటు మీద నువ్వు సంతకం పెట్టించుకొని డబ్బులు తీసుకున్నావు, నాకు ఖచ్చితంగా ఇప్పుడు నా పిల్ల పెళ్లి చేసుకోవాలి, ఇప్పుడు నాకు ఆ డబ్బులు కట్టేయని చెప్పారండి. చెప్పినప్పుడు నేను అప్పుడు మలేషియా వెళ్తే బాగుంటుంది,
మలేషియా మీరు వెళ్ళాలని ఎందుకు అనిపించింది? మిమ్మల్ని ఎవరు పంపించారు? మీకు ఈ సలహా ఇచ్చింది ఎవరు?
పక్కన ఒక దుర్గా అన్న ఆవిడ, ఇలాగ నాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయమ్మా, ఏం చేస్తే బాగుంటుంది, ఏ పని అన్న ఉంటే చూడమ్మా అంటే, ఎలాగ మలేషియా కానీ కువైటా కానీ వెళ్తే బాగుంటుంది, నీ అప్పులు తీరిపోతాయని చెప్పిందండి. చెప్పడం వల్ల పోన్లే నా అప్పులు తీరిపోతాయి, ఆ ఒక్క పిల్లని పెంచుకోవడానికి నాకు అవకాశం ఉంటుంది, దాన్ని బాగా చదివించుకోవడానికి అనేసి నేను మలేషియా వెళ్ళానండి. వెళ్ళిన కాడ నుంచి ఒక 2 సంవత్సరాలు బాగానే చేశానండి. నాకు పర్మనెంట్ లేదండి, మెయిన్ అక్కడ పర్మనెంట్ లేదు.
అక్కడ వీసా వచ్చిందా మీకు మలేషియా వెళ్ళడానికి?
1 మంత్ వీసా తీసుకొని పంపించారండి.
మరి 1 మంత్ వీసా అంటే లాంగ్ లీవ్ వీసా ఉండాలి, కానీ 1 మంత్ అంటే జస్ట్ వెళ్ళి టూర్ చేసి వచ్చేసినట్టు కదా. మరి అది మీకు తెలియదా 1 మంత్ వీసా వెళ్ళకూడదు అలా అని?
తెలియదండి నాకు తెలియదండి, ఎవరికి చెప్పలేదండి. అప్పుడు ఏజెంటు పర్మనెంట్ పోడతానని నన్ను మోసం చేసిందండి. పర్మనెంట్ పోడలేదు, పర్మనెంట్ అది వేయలేదు. ఒక ఇంట్లో పెట్టింది సార్. పెడితే నేను 2 సంవత్సరాలు చేశాను సార్. చేశాక ఆ డబ్బులు అన్నీ నేను వడ్డీ అసలు కూడా కట్టేశాను సార్. మలేషియా వెళ్ళి కట్టేశాక అప్పుడు ఆవిడ అమ్మ నువ్వు బాగానే కట్టేసావు నువ్వు అనేసి చెప్పిందండి. ఆ అప్పు కట్టేశాక వచ్చేద్దామన్న ప్రయత్నంలో నేను వెళ్ళిపోతానంటే ఇంకో 2 సంవత్సరాలు చేసుకో అని ఏజెంట్ ఆఫ్ చేసిందండి. ఏజెంట్ ఆఫ్ చేయడం వల్ల అక్కడే ఉంటారండి, శశికళ అని పేరు, లేడీస్ ఏజెంట్.
ఏజెంట్ అక్కడే ఉంటారా?
ఆవిడ ఏం చేసిందంటే ఇంకా అక్కడి నుంచి ఒక ఇంట్లో ఒక ఇంట్లో టార్చరు, పని ఎక్కువ చేయించుకోకపోవడం, జీతాలు సరిగ్గా ఇవ్వకపోవడం, నాకు తిండి పెట్టకపోవడం, అలా చేస్తే ఏజెంట్కి నేను ఒకరోజు 2 గంటలు ఎక్స్ట్రా పడుకున్నానని అది వీడియో తీసి ఏజెంట్కి ఏమో కంప్లైంట్ చేయడం, ఆవిడేమో తీసుకెళ్ళిపోవడం. అలా పాస్పోర్ట్ ఇవ్వలేదండి, ఒక ఇంట్లో ఇవ్వలేదండి నాకు. ఇవ్వకపోతే అప్పుడు పాస్పోర్ట్ లేదు 6 సంవత్సరాలు. అప్పుడు ఆ టైంలో నేను చచ్చిపోదామన్న టైంలో నేను అప్పుడు వెంటనే వరుపుల తంబయ్య బాబు గారికి ఫోన్ చేయడం అయిందండి.
వరుపుల తమ్ముడు, మీరు వెళ్ళిన మలేషియాలో మీరు అన్ని బాధలు పడుతుంటే మిమ్మల్ని తీసుకెళ్ళిన ఏజెంట్కి ఎప్పుడన్నా చెప్పారా?
చెప్పామండి.
ఏమన్నారు?
చెప్తే తీసుకెళ్ళిపోయేదండి. ఆ ఇంట్లో ఆ ఇల్లు వద్దంటే ఆ డబ్బులు ఆవిడ అకౌంట్లో వేసుకొని ఆ నెల డబ్బులు ఇచ్చేది కదండి, ఆవిడ అకౌంట్లో వేసుకొని నన్ను తీసుకెళ్ళిపోయేదండి అంతే.
మరి వచ్చేయడానికి మీరు ఎప్పుడు ప్రయత్నించలేదా? ఆవిడకి తెలియకుండా అయినా లేకపోతే ఇంకోలాగైనా వచ్చేయడానికి ప్రయత్నించలేదు?
నాకు తెలదండి ఎంబసీ ఉందనే నాకు తెలదండి. ఎంబసీ ఒక ఆఫీస్ ఉంది, న్యాయం జరుగుతుంది, వాళ్ళే ఒక పాస్పోర్ట్ అది చేసి పంపుతారని నాకు తెలదండి. అసలు పాస్పోర్ట్ లేదండి.
మరి మీ పాస్పోర్ట్ లేదా మీ దగ్గర? ఏ
పాస్పోర్ట్ ఏమో ఆ ఇంట్లో వదిలేసిందండి, ఈవిడ ఇవ్వలేదు. ఆ డబ్బులు కట్టించుకొని 10,000 కట్టించుకొని అండి వదిలేసిందండి.
మరి డబ్బులు కట్టించుకుంటే ఇచ్చేయాలి కదా.
ఏజెంట్కి డబ్బులు కడతారు కదండి పని మనిషికి, అప్పుడు 10,000కి 6,000 ఇవ్వలేదండి ఆవిడ. పాస్పోర్ట్ ఆఫ్ చేసేసారండి, నా పాస్పోర్ట్ ఇవ్వలేదండి. అప్పుడు డూప్లికేట్ పాస్పోర్ట్ కూడా చేసి సంవత్సరం ఒక ఇంట్లో పెట్టిందండి. అది వాళ్ళకి తెలిసిపోయిందండి. తెలిసిపోయి అన్నీ ఇమీడియట్గా తీసుకుపోతావా పోలీస్ కంప్లైంట్ చేయనా అని కూడా అన్నారు.
మరి వీటి మీద మీకు అవగాహన లేదా? ఇలా చేస్తే ఇలాగా లోపలేసేస్తారు, అక్కడ కఠినంగా ఉంటాయి చట్టాలు అని చెప్పేసి తెలియదా మీకు?
తెలుసండి, చెప్పొద్దని చెప్పి అన్నదండి, వాళ్ళకి తెలిసిపోయిందండి. అప్పుడు
6 సంవత్సరాలు మీరు అలాగా అక్కడ ఉండగలిగారు.
6 సంవత్సరాలు ఎలా ఉండగలిగానంటే అమ్మో చాలా కష్టాలు, నరక యాతన, బాధలు, తిండి లేకుండా నిద్ర లేకుండా చాలా కష్టాలు పడ్డాను సార్. వచ్చేయడానికి నా దగ్గర డబ్బులు లేవు, మలేషియా డబ్బులు లేవు, పాస్పోర్ట్ చేయడానికి డబ్బులు లేవు. అప్పుడు ఏజెంట్ ఏం చెప్పిందంటే, నువ్వు ఒక ఇంట్లో పనిచేసి నాకు 5,000 కట్టు, 6,000 కట్టు మలేషియా డబ్బు, ఆ డబ్బులు కడితేనే నేను పంపుతాను.
మరి మీరు ఇన్ని 6 సంవత్సరాలు చేశారు కదా, మరి మీ డబ్బులు ఉండాలి కదా మీ దగ్గర, మీరు చేసిన పనికి డబ్బులు ఉండాలి కదా, ఆ డబ్బులతో వచ్చేయడానికి ప్రయత్నం చేయొచ్చు కదా మీ యొక్క ఏజెంట్ తోటి. మరి ఆ డబ్బులు ఏమైపోయినాయి మీ దగ్గర ఉన్న డబ్బులు?
నేను అప్పుడప్పుడు చేసిన డబ్బులు నాన్నకు ఒంట్లో బాగోలేదు, సీరియస్ అయిపోయింది. అప్పుడు ఇమీడియట్గా నాన్నకు 10,000 ఎట్టి బతికించవలసి వచ్చింది. ఆ తర్వాత చెల్లికి 20,000 ఎట్టి చెల్లిని బాగు చేయించవలసి వచ్చింది. అలాగా కుటుంబాన్ని పెంచుకుంటూ నేను నాకంటూ ఒక రూపాయి లేదండి. అది
అయితే మరి మీరు ఇక్కడికి రావడానికి జనసేన పార్టీ కార్యాలయానికి ఎలా వెళ్ళారు ఇప్పుడు చెప్పండి.
అప్పుడు తంబయ్య బాబు గారు ఫోన్ నెంబరు ఒకరిని అడిగండి. తంబయ్య బాబు గారికి ఫోన్ చేసి, అయ్యా నేను ఇలా ఇరుక్కుపోయానని చెప్పుకున్నానండి నా బాధ చెప్పుకుంటే అప్పుడు జనసేనకి సంప్రదించండి అమ్మ, వాళ్ళు న్యాయం చేస్తారమ్మా మీకు, మీరు వెళ్ళండి నేను మాట్లాడతానని చెప్పారండి. అప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక 10,000 అప్పు చేసుకొని అక్కడికి కంప్లైంట్ అది రాసి,
కంప్లైంట్ ఇవ్వడానికి మీరు ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళు ఎలా స్పందించారు?
అప్పుడు మా చుట్టాలు మా వాళ్ళు అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళి మంగళగిరి వెళ్ళి జనసేన పార్టీలో కంప్లైంట్ చేశారు సార్. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు అక్కడే ఉన్నారు సార్. వెంటనే వాళ్ళు మలేషియా ఫోన్ చేసి జనసేన వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు సార్. వెంటనే యాక్షన్ తీసుకున్నారు సార్ నా మీద.
మిమ్మల్ని పంపించిన జనసేన నాయకులు ఎవరు అక్కడ మీతో ఉన్నారు? ఆల్రెడీ వీడియోలు కూడా వచ్చినాయి మా అధికార న్యూస్కి.
కిషోర్ సార్, తర్వాత బొలిశెట్టి శ్రీరామ్ సార్
ఎలా కలిశారు?
ఫస్ట్ కాల్ చేశారు సార్. నేను అప్పుడు వాళ్ళతో మాట్లాడాను. నిన్ను ఎలాగన్నా తీసుకెళ్ళి నేను ఇండియా పంపించే బాధ్యత నాదమ్మా, పాస్పోర్ట్ అది చేసి ఫైన్ అది కట్టి బాధ్యత మాది, మాకు ఇలా జనసేన నుంచి మాకు ఫోన్ వచ్చింది, వాళ్ళు వెంటనే మీకు అన్నీ చేస్తారండి, మీరు భయపడకండి, మీకు ధైర్యంగా ఉండండి, నాకు భరోసా ఇచ్చారు సార్. అప్పుడు వెంటనే పాస్పోర్ట్ అది చేసి ఫైన్ అది కట్టి 3100 అండ్ మలేషియా డబ్బు మొత్తం ఎంత 1,00,000 రూపాయలు అయింది సార్. ఆ డబ్బు అంతా కట్టి నన్ను తీసుకొచ్చారు సార్. ఫ్లైట్ ఎక్కించి నా కూడా ఉండి చాలా భద్రంగా అప్పుడు నైట్ ఎయిర్పోర్ట్ దిగేటప్పుడు కూడా ఎన్ని ఫోన్లు అండి, ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ఇంటికి వచ్చిందా లేదా అనేసి కూడా ఫోన్ చేసండి. చాలా భద్రంగా పంపించారు సార్ నన్ను.
ఇంటికి వచ్చిన తర్వాత మీకు పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లడు.
పిల్లలు ఉన్నారండి, ముగ్గురు పిల్లలండి, ఒక మగ పిల్లోడండి
ఇప్పుడు ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల ఒక మగపిల్ల మీ ఆయన గారి దగ్గర ఉన్నారు.
ఉన్నారండి.
మీ దగ్గర ఆడపిల్ల ఉందని చెప్పేసి అంటున్నారు, అదే మీ చెల్లెలు గారి దగ్గర ఆడపిల్ల ఉందని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ ఆడపిల్ల ఓకే, మిమ్మల్ని కలిసే ఉంటుంది. మరి ఆ ఇద్దరు పిల్లలు అంటే మీరు వదిలి వెళ్ళారు కదా, ఎప్పుడన్నా కాంటాక్ట్స్ ఉన్నాయా పిల్లలకి మీకుని?
ఎప్పుడు చాలాసార్లు ఫోన్ చేశాను సార్, లిఫ్ట్ చేయలేదు సార్, సైలెంట్లో పెట్టారు సార్. అయినా తల్లి ప్రేమ చంపుకొని ఎలాగైతేనో ఇప్పుడు దాకా బతికే ఉన్నాను సార్, చచ్చిపోలేదు సార్. ఇప్పుడు కన్నా సరే నా పిల్లల్ని నాకు చూపించండి సార్ ప్లీజ్.
మరి మీరు ఇప్పుడు ఏదైతే మీ భర్త గారు ఉన్నారు కదా, ఆయనకి ఫోన్ చేసి ఒకసారి నాకు పిల్లల్ని చూడాలని ఉంది వెళ్తానని చెప్పేసి అన్నారా?
ఫోన్ చేసిన లిఫ్ట్ చేయలేదు సార్.
ఈ వచ్చాక, ఇండియా వచ్చాక.
ఫోన్ చేసిన లిఫ్ట్ చేయలేదు సార్, ఫోన్ చేసిన లిఫ్ట్ చేయలేదు సార్. నేను వెళ్ళినా చూపిస్తారని నాకు నమ్మకం కలుగుతలేదు సార్. తిడతారేమో అని నాకు భయం, కొట్టడం ఇంతకుముందు తిట్టడం చేసేవారు సార్. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు పాడవుతుంది, నువ్వు పిల్లల లైఫ్లోకి రాకు అని చెప్తున్నారు సార్.
ఇప్పుడు 7 సంవత్సరాలు అయింది సార్. నా పిల్లల్ని చూడకుండా నేను ఎలా ఉండగలను సార్? ఒకసారి నా పిల్లల్ని చూపించేలాగా,
మరి పిల్లల్ని చూపించమని మీరు ఎవరినో అడిగారని అధికారి న్యూస్కి వచ్చిన వెంటనే నాతో చెప్పారు. ఎవరిని అడిగారు? వాళ్ళు ఏం చెప్పారు సమాధానం?
పిల్లల్ని చూపించమని ఒక మేడంని అడిగాను సార్. నేను సుజాత మేడం గారిని అడిగాను. నేను అడిగితే అతని దగ్గర భద్రంగా ఉన్నారనే చెప్తున్నారు సార్. భద్రంగా ఉన్నారు, ఏం అవరో. మూడో పిల్లకేమో బ్యాంకులో డబ్బులు వేసారు సార్. ఆ బ్యాంకులో డబ్బులు కూడా ఏమైనాయో ఏంటో అది రిఫండ్ వేసారు. ఆ పిల్ల చేతికి ఇవ్వలేదు సార్. 10 సంవత్సరాలు పూర్తి అయిపోయినాయి, ఆ పిల్ల చేతికి ఇవ్వలేదు. ఆ పిల్ల పెళ్లికి ఆ డబ్బులు అనేసేసి ఆ పిల్ల సంతకం పెట్టుకుండేలాగా సంతకం పెట్టి తీసుకుండేలాగా వేసారు సార్. ఇప్పుడు ఆ డబ్బులు కూడా రాలేదు సార్. ఇప్పుడు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అడిగితే అవి రిఫండ్ వేసారమ్మా డబ్బులు అన్నారు. నేను ఎలా బతకాలి సార్? కష్టపడి బతకమంటున్నారు సార్ నన్ను. కష్టపడి బతకడానికి నా దగ్గర ఓపిక లేదు సార్.
మరి డైవర్స్ అయిన తర్వాత మీకు మరణం అది ఇస్తుంటారు, అంటే నెల కిందని లేకపోతే
అదేమి మనువర్తి లేదు సార్.
సరే. ఇప్పుడు మీ పిల్లల్ని మీరు చూడాలంటే ఎవరిని కలాలి? మీ భర్త దగ్గర ఉన్న పిల్లల్ని చూడాలంటే
అతన్నే కలాలి సార్. ఎవరినైనా అతను ఆవిడ చెప్పింది ఎవరన్నా పెద్దోళ్ళని తీసుకుని వెళ్తేనే కానీ చూపించడం మా పిల్లల్ని కూడా. మా నాన్నగారు వెళ్ళారు సార్, మా నాన్నగారికి చూపించలేదు సార్. తాతయ్యనే చూపించలేదు సార్. వాళ్ళ లైఫ్లోకి రావద్దు, పిల్లల లైఫ్లోకి రావద్దు అని చెప్తున్నారు సార్. 4 అంతస్తులు ఇల్లు కట్టాను, ఆ 4 అంతస్తులు ఇల్లు కూడా పిల్లలకే. మీ ఇష్టం, మీ పిల్లల్ని మీ దగ్గర పెట్టుకోండి, నువ్వు పిల్లల్ని పెంచలేకే కదా నాకు ఇచ్చేసావు, అలా డ్రామా చేస్తున్నాడు సార్.
ఇది పరిస్థితి. మనం ప్రతినిత్యం అనుక్షణం మహిళలు మోసపోతున్న తీర్లు అనేకం. ఇలాగే ఈమె కూడా రెండవ పెళ్లి చేసుకున్న ఒక వ్యక్తిని ఈమెకు పెళ్లి చేయడం జరిగింది. ఆ వ్యక్తి కేవలం మగపిల్లలు పుడితేనే అన్న చందాన పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఈమెకు ఒక ఆడపిల్లను వదిలి కోర్టు ద్వారాగా సెటిల్ చేసుకుని వదిలేయడం జరిగింది. అనంతరం గత్యంతరం లేని పరిస్థితుల్లో మలేషియా ఈమె వెళ్ళడం జరిగింది. ఆ తదుపరి 6 సంవత్సరాల పాటు నరక యాతన అనుభవించి ఇండియా వెళ్తానో లేనో అన్న అయోమయ పరిస్థితుల్లో ఉన్న క్షణాన తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తరువాత పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ప్రతి జనసేన కార్యాలయాల్లో జనవాణి కార్యక్రమం, ఫిర్యాదులు సేకరించడం జరుగుతున్న నేపథ్యంలో ఈమెకు ఒక వ్యక్తి సలహా ఇవ్వడంతో నిన్న మొన్నటి వరకు జనసేన పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న వరుపుల తమ్మయ్య బాబును ఈమె ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది. ఆయన జనవాణి కార్యక్రమానికి మంగళగిరి వెళ్ళి కంప్లైంట్ చేయండి అని చెప్పడంతో వీరి బంధువులందరూ కలిసి అక్కడ జనవాణి కార్యక్రమంలో తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆ రోజు దరఖాస్తులు స్వీకరిస్తున్న సమయంలో వీళ్ళ బంధువులు వెళ్ళి ఆయన కలవడం జరిగింది. సీరియస్గా తీసుకున్న బొలిశెట్టి శ్రీనివాస్ మలేషియాలో ఉన్న జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బొలిశెట్టి శ్రీరామ్, కిషోర్ వెంటనే వాళ్ళు ఈమెను కలిసి ధైర్యాన్ని ఇచ్చి అక్కడ ఉన్న జనసేన ఎన్ఆర్ఐస్ అందరూ కలిసి తమ వంతు సాయంగా ఈమెను ఇండియా పంపించే వరకు పాస్పోర్ట్ వ్యవహారంలో అయితేనే, అక్కడ నుండి వచ్చే టికెట్ వ్యవహారంలో అయితేనే ఇండియా చేరే వరకు కూడా అలుపెరగని కృషి చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. మనం ఈ ఇంటర్వ్యూ అనంతరం ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. Thank you very much. నమస్తే, నేను మీ అధికారం.